అయ్యో జుట్లు వేస్తానవా? ఇందాక లేస్తానవుగా, అయిపోలే.
పెద్దామకేసిన అయిపోయింది.
Daddy X daddy
ములక్కాయలు
ఎగ్స్ తెచ్చిన.
ఎగ్స్.
కొట్ ఎగ్స్ అంటే వాటి మీద కొడతా అంటివి, ఉంటాయా అవి?
ఏ
ఉండవు, పైకి పోతాయి.
పైకి పోతాయా? పలిగిపోతాయి మొత్తం.
లూజ్ జుట్టు వేసుకోండి అనేసి కామెంట్ పెట్టిర్రు ఒకరు. లూజ్ జుట్టు అంటే ఇక తలకు పోసినప్పుడు అంటే మామూలుగా వేసుకుంటూనే ఉంటాము. ఇక పిల్లలకైతే ఇక తలకు పోసిన తర్వాత మంచిగా నూనె పెట్టి పళ్ళ పళ్ళు ఉండకుండా ఇంకా ఇట్లా నూనె పెట్టి అయితే మంచిగా అల్లుతా అనమాట దగ్గరికి. లేకపోతే ఇంటికెళ్ళన్నీ ఇక ఇట్లా ఊడిపోతాయి ఫ్రెండ్స్. అందుకే రిచ్ పెద్ద అమ్మాయి ఇద్దరి, అందుకే ఇట్లా మంచిగా నూనె పెట్టేసి అయితే ఇట్లా
అవన్నీ రిచ్ అమ్మయ్యేనా?
సగం నాది, సగం నాది.
అల్లుతా. కూర ఏమున్నా ఇప్పుడు మరి?
అన్నం తిన్నావా?
అన్నం తినలే ఏడా. నువ్వు పోయినప్పుడు కూర్చున్నా ఇక లేవలే.
తినమని చెప్పిపోయినాగా పోయేటప్పుడు.
పెద్ద దువ్వినా ఇక మాకు నూనె పెట్టినా.
మొత్తం ఇంటి నిండా అవుతాయమ్మా, అట్లుండని ఒక్క దగ్గర పెట్టు.
ఇది కావాలి, ఇది కావాలి నాకు, ఇది కావాలి నాకు.
నువ్వు కాదలకే రిచ్చు.
ఏం చేసుకుంటావు? వీడిని ఇంటికెళ్తాడట, ఆట ఆడుతుందట.
ఆట కాదు,
రిబ్బన్స్ ఉన్నాయి ఇక, రిబ్బన్స్ వేయాలి ఈసారి.
ఆట ఆడుకుని దాంట్లో డబ్బాలు.
ఇంకెన్ని రోజులు హాలిడేస్?
రేపు ఎల్లుండి ఇక.
ఇంకా 2 డేసేగా.
రేపు ఎల్లుండి.
కానీ
డాడీ ఎంటుకలేదు, ఫుల్ ఉన్నాయి డాడీ.
ఉన్నాడు ఏం చేస్తాడు?
ఫోన్ తెచ్చినావా?
సాయంత్రం వస్తుందట
ఏ ఎన్ని రోజులు అంటే ఇంకా?
వానికి, అట్లా ఉన్నదానికి సాయంత్రం కంపల్సరీ ఇవ్వకపోతే మాత్రం ఇక వాడికి.
ఇక అమ్మా ఇవాళ పెడితే రిచ్చు. ఇంకా బయట ఎంటికలు ఉన్నాయి, ఎంటికలకి ఏం కరువులే.
టమాటాలు అయితే మరీ దారుణంగా రేటు పెరిగిపోతుంది.
ఏంటిది?
టమాటాలు
అందుకే కూరగాయలు.
60 రూపాయలు అంట. సౌండ్ తగ్గియండి అమ్మా. చూసి చూడక అడిగేస్తే పటకం అంటాయి కోడిగుడ్లు. తీయండి అంటేనేమో సపోర్ట్ చేయదు, మళ్ళీ ఒక్కరు కూడా రావట్లేరు. మబ్బులో పడుతుంది, ఎండ కొడుతుంది,
ఎన్ని కోడిగుడ్లు?
అది రిచ్ కూరగాయలు చదువుతురా.
అమ్మో నాడు
మరి ఇప్పుడు ఉల్లిగడ్డ కోడిగుడ్డు కూర వండు తొందర అయ్యేది ఏమి ఉండదు మరి ఇప్పుడు.
తొందర ఏదో వండుతా. ఫస్ట్ నీకు అన్నం పెట్టినా.
ఏంటి?
అవి చదరండి కొంచెం ఫ్రిడ్జ్లో తీయండి.
ఇంకో ఇల్లు ఏమో ములక్కాయలు పెట్టండి ఈ కవర్లో.
ఎంత పెద్ద కవర్ ఎందుకు?
ములక్కాయలు పొడుగు ఉన్నాయి కాబట్టి.
అక్క
అలా ఆల్రెడీ కవర్లు ఉన్నాయి.
ఒక దాంట్లో ఏమో దొండకాయలు పెట్టు.
పచ్చిమిర్చి నైట్ తెచ్చినావు కాబట్టి చికెన్ తోటి మళ్ళీ తేలేదు ఇక.
తీయవే
ఏంది అంటాను,
ఫ్రిడ్జ్
కోడు పడేస్తారా ఏంది ఫ్రిడ్జ్ పట్టుకొని ఎలాడతారు ఎందుకు? ఇట్లా గుంజాల సింపుల్గా
సింపుల్గానే గుంజాల కానీ నేను పట్టుకోలేదు, మామూలుగా గుంజిన.
ఎలాడతారు అసలే దాన్ని పట్టుకొని?
మమ్మీ అడ్డులేవు.
ఆగు, ఎగ్స్ పెట్టని ఆగు.
ఓ పగిలిందే అమ్మ.
మిర్చి పట్టింది ఇందాక.
ఏడ తెచ్చినా?
ఎప్పుడు తెచ్చే కానీ కొంచెం దగ్గరుండు, నువ్వు కింద పడేసి ఇంకోటి పడేసేటట్టున్నది. ఛీ, నాకేందో ఏమో ఈ మధ్యలో మాటలు నచ్చినట్టు వస్తానే అంత.
అయిపోయినాయి ములక్కాయలు.
రందులు ఎక్కువైతే అంతే ఉంటుంది. మనిషికి ఏమున్నా రంది ఉండొద్దు.
అవును వాస్తవం,
తినే తిండి అయినా కరెక్ట్గా తింటాం, ఆలోచన కూడా ఉండొద్దు ఏం కూడా.
గిన్నెల్లోనే ములక్కాయలు.
మనిషికి ఆలోచన లేకుండా ఉంటారు, ఇక రంది లేకుండా ఆలోచన లేకుండా ఎవరు ఉండరు.
మరీ నీ అంత కాదులే, ఎవ్వరు ఉండరు. మరి డీప్గా వెళ్ళిపోతాను అసలే.
ఫ్రిడ్జ్లో పెట్టిన మమ్మీ, ఫ్రిడ్జ్లో పెట్టిన
ఏం పెట్టినావు?
పెట్టేనా?
ఓకే, ఇంకోటి ఉన్నదే.
ఆడబెట్టు.
ఆలుగడ్డలా?
రెండు ఇప్పుడు కూర వండుతానన్నావుగా, ఏం గోడ పేరుతుంది ఏందో. అట్లుండని బా, అట్లుండని
దీక్ష ఏయ్ దెబ్బ దెబ్బ అందులో పేపర్లు కావాలి.
దాచుకో.
ఇంకో రెండు పచ్చిమిర్చి ఇవ్వండి అమ్మ.
అలా లేవు పచ్చిమిర్చి తేలే.
ఏం కూర వండుతాను?
అవి పక్కకే ఇక మిగతా.
డాడీ ఏడనా?
అక్క అక్కేరుతుంది అయ్యే దొండకాయలు చాలా రోజులు అవుతుంది.
ఏడతాను.
ఆలుగడ్డలు ఒక దాంట్లో, ఆలుగడ్డలు పక్కకే అనుకుంటా పెట్టేది, బయటనే పెడతారు. ఆ బుట్ట తీసుకొని బుట్టలు వేస్తారు.
మమ్మీ ఒక బుట్టి వండాక చేతి మంచిగా కట్టుకోవాలా?
చేతులు మంచిగా కడుక్కోవాలి మళ్ళా.
మమ్మీ ఫ్రిడ్జ్లో పెట్టాలా?
ఇలా గోరుచిక్కుడుకాయలు ఒక దాంట్లో
ఫ్రిడ్జ్లో పెట్టాం, ఫుల్ ఉన్నాయి.
వేయండి, కవర్లు వేయండి.
పట్టు.
టైం అయితే 10:30 దాటింది. మరి కూర వండుతుందో ఉండదు.
వండిద్దులే, ఉల్లిగడ్డ కోడిగుడ్డు కాబట్టి తొందర అవుతుంది.
ఎంత తొందర అయినా ఉడుకొద్దా అది కూడా?
గోరుచిక్కుడుకాయ ఉంటావా మరి?
గోరుచిక్కుడుకాయ వామ్మో, ఇక అది ఏం లేదు.
నాకొద్దు గోరుచిక్కుడుకాయ.
ఎవరిప్పుడు వద్దన్నది?
నాకొద్దు, అసలు వద్దు. ఏ కింద పడతారు, ఏ కొనుక్కునే రాదు.
నేను వండేటట్టు వండితే తింటావమ్మ నువ్వు.
ఏ వద్దు నాకు.
పోయినసారి ఎట్లా కుదిరింది కదా, పోయినసారి ఆ పోయినసారి
కుదిరింది కుదిరింది, కుదిరిస్తావు నువ్వు ఏదైనా.
ఏంటంటే ఫ్రెండ్స్, మేము ఏదైనా కూర కుదిరింది అనుకోండి, అది గుర్తు పెట్టుకుంటాం అనమాట. అందుకని ఇక దాని గురించి మళ్ళీ రిపీట్ చేస్తే మళ్ళీ తింటారు అన్నట్టు వండితే.
ఏంది ఉల్లిగడ్డలా? ఏంది ఇంతగానం కోసినావేంటిది?
ఏమైంది?
ఉల్లిగడ్డలు ఇంతగానం తీసినావేంటిది?
తీసిన
అవన్నీ తీసినవేంది అని అంటే తీసినా అంటావు మళ్ళా.
వండుదామని
ఇప్పుడు నా బాక్స్ మందం వండుతా అంటే
బాక్స్ మందమే మరి, అది మీకు బాక్స్ మందమైనా కావద్దా?
బాక్స్ మందం ఇంత కూర తింటానా నేను? అన్నానికంటే కూర ఎక్కువ అయ్యేటట్టున్నది. ఇట్లా పెట్టాలమ్మా, ఇటు తిప్పాలి.
రిచు అమ్మ సౌండ్ తగ్గి, సౌండ్ తగ్గి.
కింద కింద నుంచి నెట్టు, కింద కింద పట్టుకో.
చూసిన సినిమా ఎన్నిసార్లు చూస్తారో ఏమో. ఒక మూడే కొత్తలే మరి, మూడే కోస్తలే. నీకైతే అన్నం పెడతా, నువ్వు తిందుపా.
ఎన్నైనా పోయి కానీ కూర వండు, టక టక వండు.
నేను వండుతా కానీ నీకు అన్నం పెడతా. మళ్ళీ టైం లేదని సగం సగం తినుకుంటా.
చాలు చాలు. అన్నం వాళ్ళు మిగిలిచ్చారేమో కొంచెం.
ఇగో గ్యాస్ మీద ఉంచి పెట్టొద్దు అనేసి అంటారు అన్నం, కానీ మాకేమైనా ప్లేస్ సరిగ్గా లేదు ఫ్రెండ్స్ పెట్టుకోవడానికి గిన్నెలు.
గ్యాస్ మీద అన్నం గిన్నె ఉంచి పెట్టుకోవద్దా?
అన్నం గిన్నె అట్నే ఉంచి పెట్టుకోవద్దు అనేసి కామెంట్ పెడతారు. ఇటేమో ప్లేస్ లేదు సరిగ్గా పెట్టుకోవడానికి,
చికెన్ ఇంకా ఉందా? అయిపోలే.
అయిపోలే ఉంది. వాళ్ళు తినంగా అయితే కొంచెం మిగిలింది అనమాట. పొద్దునైతే ఇక వేడి చేసిన దీంతో అయితే తిని
కూర వండిపోయాను కూర.
ఉండనా రెండే కొత్తాయి ఇక ఉల్లిగడ్డలు, మరి నీ మట్టుకే వండుతాయి ఇక
ఇప్పుడు అన్ని ఉల్లిగడ్డలు అంటే అవి మగ్గాలంటే చాలా టైం పడుతుంది, లేట్ అవుతుంది.
పడుతుంది. ఇప్పుడైతే టైం వచ్చేసి అయితే 10:40 అవుతుంది ఫ్రెండ్స్. ఇక అంటే ఇంకో 20 నిమిషాలల్లా 25 నిమిషాలల్లా నేను వండేయాలన్నమాట. 11:10కి అట్లా పోతాడు, 11:10కి డ్యూటీకి. ఈలోపు అయితే మా ఆయన అయితే అన్నం తింటాడు, నేనైతే అది వండేసి బాక్స్ రెడీ చేసి పెట్టాలి. సరేనా? తినేసా. ఎట్లుంది చికెన్? పర్లేదా? తినిగా.
అయిందా?
అయింది.
ఎన్ని పోసినావు ఎగ్స్?
2 పోసిన.
ఇక మీరు కూడా దీంతో తింటారా?
సరిపోదు మాకు.
ఉప్పు కారం అయినట్టుంది. ఇంకా
వేసిన అయిపోయింది ఇక.
బాక్స్ కూడా పెట్టేసినావు. నిన్న మాత్రం మస్తు ఆకలి అయింది. ఆ టైం దాకా ఆగాలంటే
బ్లాస్టింగ్ టైం దాకా
3 గంటల దాకా
మరి వీలు దొరికితే టైం కుదిరితే.
టైం మధ్యలో వీలు దొరకట్లే. ఏమన్నా కొంచెం గట్టిగా తినిపోతేనే అప్పటిదాకా ఆకలి కాకుండా ఉంటుంది. కొంచెం కొంచెం తిని నిన్న కొంచెమే తిన్నా కదా, అందుకే ఆకలి అయింది.
ఆహా.
ఇప్పుడు బయటికి అంటే డ్యూటీకి వెళ్ళిపోవడంతో నువ్వు ఫస్ట్ అన్నం తినాలి. అన్నం తిన్నాకనే మిగతా పని ఏదైనా ఉంటే చేసుకోవాలి.
నేనా?
నువ్వే, నీ గురించే చెప్పేది.
నాకైతే గిత్తతుంది ఇక చికెన్. ఇదైతే కంప్లీట్ చేస్తాయి. అన్నం అయితే ఇందులో పెట్టేసిన ఫ్రెండ్స్ బాక్స్లో అయితే ఇక చాలా అన్నం.
చాలు. నిన్ననే కూర సరిపోలే, చిక్కుడుకాయ కూర.
చిక్కుడుకాయ కూర. అందుకే నేను మళ్ళీ ఎత్తానంటే ఏమొద్దు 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 అన్నావుగా.
మరి మీకు సరిపోవద్దా? మొత్తం సరిపోయే వరకు నేను వేసుకొని పోతే
వాటరు ఏసీ దగ్గర పెట్టు, కూల్ అవుతుంది.
నిండుగా పోయి వాటరు సగం సగం వెళ్తే నిండిందా?
ఉన్నాయి పారపోసిన చెంబులా నేను ముంచి పెట్టుకుంటాడా? నువ్వు కట్టిన తిరుగుడు అవుతుందని అన్నీ ముంచి పెట్టుకున్నా,
మంచినీళ్ళు సరిపోతాయా సాయంత్రం వరకు?
సరిపోతాయి.
వచ్చినాక కదా ఏమన్నా
సాయంత్రం తేవాల. రోజుకొక can friends ఇక కంపల్సరీ ఒక క్యాన్ తాగుతాను రోజు అందరం నలుగురం.
వర్షాలు పడతాయి కానీ
అంటే day after half day రోజు అంతేనా? ఏమైతే
ఏం చెప్పినావు ఇప్పుడు నువ్వు?
ఏంటిది అది కాదు. ఇప్పుడు ఈ డే అయిపోతుంది కదా, మళ్ళా డే హాఫ్ వరకు, హాఫ్ డే వరకు
1.5 day.
1.5 day వస్తాను ఫ్రెండ్స్. చెప్పరాలే నాకు మరి.
ఓకే,
కూర అయితే అయింది ఇక. 11 అయింది ఫ్రెండ్స్ టైం కూడా ఇక కరెక్ట్గా. దీని నుంచి దింపాలా ఇప్పుడు? దింపి ఇటు పెట్టి
అన్నం గిన్నె మీద పెట్టు.
ఇటు పెట్టి పెట్టు.
కొంచెం చల్లారిని ఆగు, ఎమ్మటెమ్మటే పెట్టకు.
అందుకే పెట్టారు.
కొంచెం మూత తీసి పెట్టు. మూత తీసి కొంచెం మొత్తం కొంచెం తీయమన్నా.
బ్యాగ్ అయితే చదిరేసిన ఫ్రెండ్స్. ఇక కూర అయితే బాక్స్లో పెట్టేసి ఇక మా ఆయన అయితే ఇక షూ అయితే వేసుకుంటాడు. సౌండ్ తగ్గి అమ్మ అమ్మో.
వాళ్ళ ప్రశాంతంగా టీవీ చూపించడు చూడనిచ్చడైతే లేదన్నమాట. కొద్దిసేపే నేను పోయే వరకు అనుకుంటాను అలా ఏంది మాకు ఇది ఊకే టీవీ కూడా చూడనీయట్లేదు. జరు
ఏడున్నాయి?
చల్లబడతాను కొద్దిగా, కానీ ఒక్కటేసారి వెళ్తాను మళ్ళీ ఎండ.
బాయ్ చెప్పరా.
బాయ్ చెప్పి.
Okay friends, bye. Duty time కూడా అయిపోయింది, అవుతుంది, అయిపోలే. పట్టుకురా.
బాయ్ చెప్పా మరి ఇచ్చు.
Bye friends.
Bye friends.